ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురించిన పాఠశాల జీవశాస్త్ర పాఠ్యపుస్తకంలో పేర్కొనబడిన విద్యా ప్రమాణాలు. విద్యా సంబంధిత లక్ష్యాలు, ఫలితాలు సాధించడంలో విద్యార్థి నిర్దేశిత స్థాయిలో చేరుకున్నాడో లేదో తెలియజేసే సామర్థ్యాలే విద్యా ప్రమాణాలు. ఇవి విద్యార్థుల మేధో సామర్థ్యాలకు సంబంధించిన కృత్యాలు. విద్యార్థులు అభ్యసన ద్వారా ఆశించే సామర్థ్యాలు. జాతీయ విద్యా ప్రణాళిక చట్టము రెండు వేల ఐదు, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రతి విద్యార్థి చదువుతున్న తరగతి లేదా తన స్థాయిలో నిర్దేశించిన ప్రమాణాలు తప్పనిసరిగా సాధించగలగాలి. రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు ప్రకారము లక్ష్యాలు, స్పష్టీకరణల స్థానంలో విద్యా ప్రమాణాలు రూపొందించడం జరిగింది. విద్యార్థుల అభ్యసన స్థాయి ఆధారంగా విద్యా ప్రమాణాలు నిర్ధారిస్తారు. విద్యార్థి ప్రాథమికోన్నత స్థాయి నుంచి మాధ్యమికోన్నత స్థాయి వచ్చేసరికి విశ్లేషణ సామర్థ్యాలతో నిర్ధారణలు చేస్తాడు. ప్రత్యామ్నాయ పరికరాలను తయారు చేసి సొంతంగా ప్రయోగాలు చేయగలడు. సామాన్య శాస్త్ర అభ్యసన నుంచి జీవశాస్త్ర అభ్యసనని ప్రత్యేక స్థాయిని చేరుకుంటాడు. విద్యా ప్రమాణాలు సాధించడం ద్వారా విద్యార్థి జీవశాస్త్ర ప్రక్రియలు, నియమాలు, దృగ్విషయాల్లో అంతర్లీనంగా ఇమిడి ఉన్న భావాలను అవసరమైన సందర్భాల్లో అన్వయించుకుంటాడు. విద్యా ప్రమాణాల రకాలు: పాఠశాల వాతావరణము, అందులోని బోధనా కార్యక్రమాలు, అభ్యసన అనుభవాలు ఈ విద్యా ప్రమాణాలు సాధించడానికి తోడ్పడే విధంగా ఉండాలి. విద్యార్థులు విజ్ఞాన శాస్త్రము, జీవశాస్త్ర అభ్యసనల ద్వారా ఆరు నుండి పది తరగతుల వరకు విద్యార్థులు ఏడు రకాల విద్యా ప్రమాణాలు సాధించాల్సి ఉంటుంది. అవి: ఒకటి, విషయ అవగాహన, ప్రశ్నించడము, పరికల్పన చేయడము, ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం, అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలు పాటించడం, నిజ జీవితంలో వినియోగంలో జీవ వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం. ఇవి మనకు విద్యా ప్రమాణాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ ఏడు విద్యా ప్రమాణాలు. అందులో ఒకటి విషయ అవగాహన. ఈ విద్యా ప్రమాణంలో విద్యార్థి జీవశాస్త్ర భావనలు, ప్రక్రియలు, దృగ్విషయాలు, సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు, పద్ధతుల గురించి వివరించడం, పోలికలు, భేదాలు చెప్పడం, వర్గీకరించడం, విశ్లేషించడం, కారణాలు పేర్కొనడం, ఉదాహరణలు చెప్పడం, అమూర్త భావనతో మానసిక చిత్రాలు ఏర్పరచుకోవడం వంటి సామర్థ్యాలు సాధించగలుగుతాడు. అంతేకాకుండా మనకి ఇక్కడ వచ్చేసి అనేక సామర్థ్యాలతో పాటు మళ్ళీ మనకు ప్రశ్నించడం, పరికల్పనం రెండవ విద్యా ప్రమాణాల్లో మనకు రెండోది. ఇక్కడ ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. ప్రశ్నించడం పిల్లల సహజ లక్షణం, అది జ్ఞానాన్వేషణకు తొలిమెట్టు. విద్యా ప్రమాణంలో విద్యార్థి సంశ్లేషణాత్మక, విశ్లేషణాత్మక, విమర్శనాత్మక, సృజనాత్మక, మూర్త, అమూర్త ఆలోచనల నుంచి వెలువడిన ప్రశ్నలు జీవశాస్త్ర అభ్యసన పట్ల వారి ఆసక్తులు, అభిరుచులు తెలుపుతాయి. తద్వారా అవి పరికల్పనలు రూపొందించే సామర్థ్యాన్ని పెంపొందిస్తాయి. అనగా సమస్యను పరిష్కరించడానికి సాధ్యమైనటువంటి ఆలోచనలు చేయగలగడం, ప్రయోగాలు పరిశీలనలు చేసేటప్పుడు వాటి ఫలితాలను ముందుగా ఊహించగలిగే సామర్థ్యం పెంపొందిస్తుంది. ప్రయోగ క్షేత్ర పరిశోధనలు. విద్యా ప్రమాణాలు ప్రయోగాలు నిర్వచించడానికి పరికల్పనలు ఎంపిక చేయడం, శుభ్రం చేయడం, అమర్చడం, ప్రయోగాలు చేయడం, వివరాలు నమోదు చేయడం, ఫలితాలను విశ్లేషణ చేయడం, అనుమితులు నిర్ధారణ చేయడము, సాధారణీకరణలు ఏర్పరచడం మొదలైన నైపుణ్యాలు అలవడతాయి. క్షేత్ర పరిశోధనలో ఖచ్చితమైన సమాచారాన్ని వృక్షజంతు భాగాలలో ఉత్పత్తులను సేకరించగలగడం, వివిధ విషయాలను పరిశీలించడం, నమోదు చేయడం, వివిధ సంఘటనలను సందర్భాలను కారణాలతో వివరించడం, పరికల్పనలు రూపొందించి ప్రయోగాల ద్వారా నిరూపించడం మొదలైన సామర్థ్యాలు అభివృద్ధి చెందుతాయి. నాలుగోది సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. విద్యార్థి జీవశాస్త్ర అధ్యయనంలో అభ్యసన క్రమంలో విద్యార్థి వివిధములైన సమాచారాన్ని సేకరించి వర్గీకరించి పట్టికలు, ఫ్లోచార్ట్లు, గ్రాఫ్లు, చిత్రాల సహాయంతో క్రమానుగత విషయాలను పొందుపరిచి సమగ్ర నివేదికను రూపొందిస్తాడు. ప్రాజెక్టులను పూర్తి చేయడంలో భాగంగా ఎన్నుకున్న సమస్యకు వివిధ సోపానాల ద్వారా పరిష్కారాన్ని సూచించడం, జట్టు పనిగా కలిసికట్టుగా పనిచేయడం, సహనంతో మెలగడం, సహకార భావం కలిగి ఉండటం, ఒడిదుడుకులకు తట్టుకోగలగడం, ఫలితాల పట్ల స్థిరమైన ప్రవర్తన ప్రదర్శించడం మొదలైన సామర్థ్యాలు కూడా పెంపొందించబడతాయి. ఐదవది బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం. విద్యార్థి జీవశాస్త్రంలో శాఖలైన అంతర్నిర్మాణం, స్వరూప శరీరధర్మశాస్త్రంలో కణజాలాలు, పిండోత్పత్తి, ఆవరణము, జీవ సాంకేతిక శాస్త్రం మొదలైన విషయాలకు సంబంధించి నమూనాలు, చిత్రాలు తయారు చేస్తాడు. విద్యార్థి వాటి భావనలు భాగాలు గుర్తిస్తూ క్రమానుగత వివరణ ఇస్తాడు. వాటితో పాటు అవసరమైన చోట ఫ్లోచార్ట్లు, చార్ట్లు, గ్రాఫ్లు, పట్టికలు మొదలైన ఉపకరణాలు కూడా తయారు చేసి జీవశాస్త్ర దృగ్విషయాలను సంపూర్ణంగా అవన అవగాహన చేసుకుంటాడు. ఆరవది అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగించడం, విలువలు పాటించడం. ప్రకృతిలో రమణీయతను, సమతాస్థితికి, జీవరాశుల మధ్య సంబంధాలు, జీవ నిర్మాణ క్రమాలు, జీవ పరిణామ క్రమము, జీవశాస్త్రము, జీవ ప్రక్రియలు మొదలైన జీవశాస్త్ర దృగ్విషయంలో నిగూఢమైన అద్భుత సౌందర్యాన్ని అవలోకనం చేసుకుని ప్రశంసిస్తాడు. జీవశాస్త్రానికి ఇతర శాస్త్రాలతో గల సంబంధాలు, జీవశాస్త్రవేత్తలు చేసిన ప్రయత్నాలు, ప్రయోగాలు సాధించి విజయాలను అభినందిస్తాడు. జీవశాస్త్ర విలువలైన భౌతిక, ఉపయోగిక, వృత్తి సంబంధమైన నైతిక క్రమశిక్షణ, సౌందర్యాత్మక, సృజనాత్మక, సాంస్కృతిక మొదలైన విలువలను తన వ్యక్తిత్వంలో భాగంగా మలుచుకుంటాడు. ఏడవది నిత్య జీవితంలో నిజ జీవితంలో వినియోగము, జీవిత వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం. జీవశాస్త్ర అభ్యసన ద్వారా పొందిన జ్ఞానాన్ని నిత్య జీవితంలో ఆరోగ్యవంతంగా జీవించడానికి, సుస్థిర సుస్థిర పర్యావరణాన్ని కొనసాగించేందుకు, భావితరాలకు నివాసయోగ్యమైన కాలుష్యరహిత సమాజం అందించేందుకు, ప్రకృతి పట్ల బాధ్యతను వ్యవహరించేందుకు, మొత్తంగా మానవాళి శ్రేయస్సుకు ఉపయోగపడే విధంగా సామర్థ్యాలు పెంపొందించుకుంటాడు. అంతరించిపోతున్న జాతులపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఇతర జీవరాశుల పట్ల దయతో, ప్రేమతో ప్రవర్తించడం ద్వారా జీవావరణ సమతుల్యతను కాపాడుతాడు. ఇవి వాటిలో మనకు విద్యార్థుల యొక్క విద్యా ప్రమాణాలు ఏడు. ఆ ఏడులో మనకు వచ్చేసరికి ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది మనము తెలుసుకున్నాం. అందులో మనకు ఇక్కడ ఉన్నత తరగతిలో ఒక పాఠానికి సంబంధించి విద్యా ప్రమాణాల సాధన ఇక్కడ కూడా మనకున్నాయి. విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పన చేయడము, అదేవిధంగా ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం, అభినందించడం, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడం, విలువలు పాటించడం. అదేవిధంగా మనకు తీసుకుంటే నిజ జీవితంలో వినియోగంలో జీవ వైవిధ్యం పట్ల సానుభూతి కలిగి ఉండటం, ఇవన్నీ మనకు ఈ వీటిలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రచురించిన పాఠశాల జీవశాస్త్ర పాఠ్యపుస్తకంలో పేర్కొనబడిన విద్యా ప్రమాణాలు ఇవి. వీటితో ఉన్నటువంటి.